మనమందరం ఎప్పుడు మార్నింగ్ బాత్ చేస్తాం కదా, కోల్డ్ వాటర్ బాతా లేక హాట్ వాటర్ బాతా? Most people think it's just about comfort. కానీ మీరు చూస్ చేసిన వాటర్ టెంపరేచర్ మీ బాడీని హీల్ చేస్తుంది లేక స్లోలీ హార్మ్ చేస్తుంది. Today let's uncover the hidden truth about cold water vs hot water bathing. ఈ వీడియో చివరి వరకు చూసారంటే మీ మార్నింగ్ రొటీన్ కన్ఫామ్గా మార్చుకుంటారు. Bathing is not just for cleanness, కానీ అది ఒక హెల్త్ రిచువల్. మీ blood circulation, immunity, skin, hair, even mental energy అన్నీ డిపెండ్స్ ఆన్ వాటర్ టెంపరేచర్. ఇప్పుడు మనం కూల్ వాటర్ బాతింగ్ అడ్వాంటేజెస్తో స్టార్ట్ చేద్దాం, and then we will see why very hot water bathing can harm you. First one, boost immunity. Cold water white blood సెల్స్ని active చేస్తుంది. Result, strong immunity, less fever, cold and infections. College స్టూడెంట్స్కి ఎస్పెషల్లీ ఇంపార్టెంట్. ఎగ్జామ్ సీజన్లో హెల్దీగా ఉండడానికి super useful. Second one, improve blood circulation. Cold వాటర్ని టచ్ చేసినప్పుడు మీ blood vessels first contract and expand అవుతాయి. ఇది బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. బెటర్ సర్క్యులేషన్ అంటే better oxygen and nutrients to every part of your body. And third one, natural energy booster. Morning cold shower ఒక న్యాచురల్ కాఫీ లాంటి ఎఫెక్ట్ ఇస్తుంది. అడ్రినలైన్ హార్మోన్స్ యాక్టివ్ అయ్యి మీ అలర్ట్నెస్ అండ్ ఫోకస్ని ఇన్స్టెంట్గా ఇంప్రూవ్ చేస్తాయి. ఎస్పెషల్లీ మార్నింగ్ క్లాసెస్కి వెళ్తున్నప్పుడు పర్ఫెక్ట్ కిక్ స్టార్ట్ ఇది. And fourth one, tighten skin and hair. Cold water పోర్స్ని close చేస్తుంది, స్కిన్ ఆయిల్ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తుంది, డాండ్రఫ్ కంట్రోల్ చేస్తుంది, హెయిర్ షైనీగా ఉంటుంది. Fifth one, muscle recovery and stress relief. Athletics ఎందుకు ఐస్ బాత్ తీసుకుంటారో మీకు తెలుసా? కోల్డ్ వాటర్ మజిల్ యొక్క ఇన్ఫ్లమేషన్ రిడ్యూస్ చేస్తుంది అండ్ మెంటల్ స్ట్రెస్ని తగ్గిస్తుంది. Exam stress or long day తర్వాత కూల్ బాత్ ఒక ఇన్స్టెంట్ రిలాక్సేషన్ ఇస్తుంది. Sixth one, improve mental health. Studies చెప్తుంది కోల్డ్ వాటర్ బాత్ అనేది డోపమైన్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తుంది, which fights depression and anxiety naturally. So mentally కామ్గా ఫీల్ అవుతాం. Transitions with curiosity. Cold water baths are amazing, కానీ మన అందరికీ నచ్చింది హాట్ వాటర్ బాతే. They feel relaxing, right? But రెగ్యులర్గా హాట్ వాటర్ బాతింగ్ చేయడం చాలా dangerous. Let's see how. Disadvantages of hot water bathing. First one, skin damage. Hot water మీ స్కిన్ న్యాచురల్ ఆయిల్స్ని స్ట్రిప్ చేస్తుంది. Result, dryness, itching, premature wrinkles. Long టర్మ్లో స్కిన్ ఏజింగ్ కూడా చాలా ఫాస్ట్ అవుతుంది. Second one, hair fall and scalp damage. Too much of hot water స్కాల్ప్ని weaken చేస్తుంది, డాండ్రఫ్ క్రియేట్ చేస్తుంది అండ్ హెయిర్ ఫాల్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది.
Third one, sudden blood pressure drop. Very hot water bath వల్ల బ్లడ్ ప్రెషర్ కూడా డ్రాప్ అవ్వచ్చు. మీ బాడీ వీక్ అయ్యి డిజీనెస్ని కూడా క్రియేట్ చేస్తుంది. Fourth one, nervous system stress. మనకి రిలాక్సింగ్గా అనిపిస్తుంది, కానీ ఓవర్ హీట్ నర్వస్ సిస్టమ్కి స్ట్రెస్ సిగ్నల్ని పంపిస్తుంది. Result, fatigue, weakness, lack of energy. Fifth one, skin diseases trigger. Sensitive skin ఉన్న వాళ్ళకి హాట్ వాటర్ వల్ల స్కిన్ ర్యాష్ కూడా అవుతుంది. అయితే ఇప్పుడు మనం మినీ రెసిపీ చూద్దాం. So cold water is equal to energy, immunity, healthy hair and skin. Hot water is equal to dryness, weakness and stress. మీరు ఈ వీడియోలో ఏదైనా కొత్తగా తెలుసుకొని ఉంటే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియచేయడం వల్ల నా ఫ్యూచర్ వీడియోస్కి చాలా హెల్ప్ అవుతుంది. And don't forget like and subscribe my channel. This is Shannu's intention and signing off. Bye.